మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే మీరు చూడండి, ప్రతి చాప్టర్ కూడా నేను అన్ని వీడియోలు అప్లోడ్ చేద్దామని డిసైడ్ అయి ఉన్నాను. కావున ఏ చాప్టర్కి ఆ చాప్టర్ ప్లేలిస్ట్ పెట్టాను, సో వెళ్ళి చూడండి. ఇంపార్టెంట్ కూడా చెప్పడం జరిగింది. ఇంకా క్లారిటీగా మంచిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Let's go to video.
Hello hi పిల్లలు, ఈరోజు మనం టెన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్ మ్యాథమెటిక్స్ నుంచి ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్లు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ యావరేజ్ పిల్లలు సైతం పాస్ అవ్వడానికి ఛాన్స్ ఉందో ఆ క్వశ్చన్స్ మాత్రమే ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ దాంట్లో లీస్ట్ చెప్తున్నాను. So note down all of you. So the first question is hundred percent question. So hundred percent మనకి గ్రాఫ్ డ్రా చేయండి అనే క్వశ్చన్ వస్తుంది. Draw the graph, draw the graph. Suppose p of x is equal to x square plus five x plus six. Draw the graph of the polynomial p of x is equal to x square plus five x plus six, x square plus five x plus six and find the zeros from the graph. So this type of model hundred percent వస్తుంది అన్నట్టు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. Six marks question, six marks question. And దీనికి ఆల్టర్నేట్గా ఓఆర్ఆర్ అని దీనికి ఆల్టర్నేట్గా ఫోర్త్ చాప్టర్, ఇదేమో థర్డ్ చాప్టర్ నుంచి కదా, polynomial నుంచి వస్తుంది కదా మనకి. మరి ఫోర్త్ చాప్టర్ నుంచి దీనికి ఆల్టర్నేట్గా గ్రాఫ్ వస్తుంది అన్నట్టు. ఆల్టర్నేట్ గ్రాఫ్ ఏంటి చెప్పండి. Suppose two x plus three y plus five is equal to zero, four x plus six y plus seven is equal to zero. These two lines are parallel lines. You know a one by a two, b one by b two, c one by c two. So draw the graph and find the x value, y value అని అంటాడు మనకి. So this type of model or this type of model, but all the students very well know this one only we will do very very important question. So అందుకనే ఈ క్వశ్చన్ కానీ ఈ క్వశ్చన్ కానీ నేర్చుకుంటే ఖచ్చితంగా సిక్స్ మార్క్స్ వస్తుంది. కాబట్టి so you have to prepare to do this one. మన ఛానల్లో కూడా దీని గురించి చెప్పడం జరుగుతుంది అన్నట్టు. ఫుల్ లెంత్ క్వశ్చన్ వీడియో కూడా ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఏ క్వశ్చన్ చేయాలో చెప్తున్నాం అన్నట్టు. And second one, second question target చేయాల్సిన క్వశ్చన్ ఏంటంటే ఫ్రమ్ స్టాటిస్టిక్స్, స్టాటిస్టిక్స్ స్టాటిస్టిక్స్లో నుంచి మీను, మీడియన్ అండ్ మోడ్, ఈ మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి. మీను, మీడియను, మోడ్, ఈ త్రీ క్వశ్చన్స్లో నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ రావాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ అన్నట్టు. సో సిక్స్ మార్క్స్ ఉంటుంది దీనికి, దీనికి కూడా సిక్స్ మార్క్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి hundred percent question, hundred percent నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ అంటున్నాను. త్రీ మెథడ్స్లో నుంచి ఒక మెథడ్ కంపల్సరీ రావాలి. ఒకవేళ ఇంకా రాలేదనుకోండి, దీంట్లో ఓజివ్ కర్వ్ అని ఉందమ్మా, ఓజివ్ కర్వ్, ఓజివ్ కర్వ్, ఓకేనా. అండ్ నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి construction. Construction hundred percent question. Construction from similar triangle, eighth chapter, eighth chapter similar ట్రయాంగిల్లో నుంచి, సిమిలర్ ట్రయాంగిల్లో నుంచి construct the triangle, construct the triangle and more than or less than triangle. This no, you know that this model, ఓకేనా? So this type of model construction, inside triangle or outside triangle. So less than one వస్తే మనకి ఏంది ఇన్సైడ్, అండ్ గ్రేటర్ దాన్ వన్ వస్తే ఏంది అవుట్ సైడ్ ట్రయాంగిల్ వస్తుంది. సో ఎయిత్ చాప్టర్లో నుంచి హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ కన్స్ట్రక్షన్ వస్తుంది. అండ్ ఒకవేళ దీనికి ఆల్టర్నేట్గా మనకు క్వశ్చన్ ఇవ్వాల్సిన కన్స్ట్రక్షన్ ఏంది? Ninth chapter, ninth chapter that is secants and tangents. Secants and tangents నుంచి ఏమొస్తుందమ్మా? Draw the circle and take the point outside point and the draw the perpendicular bisector, take the middle point M and draw the circle through O and P. So draw the length of the tangent, prove that the length of the tangents or construct the tangents అనే మోడల్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్. ఈ రెండింటిలో నుంచి ఒక క్వశ్చన్ కంపల్సరీ వస్తుంది, ఓకేనా? సో దీని గురించి నేను ఫుల్ లెంత్ వీడియో ఒక్కొక్క దాని గురించి చేయడం జరుగుతుంది తర్వాత, ఓకేనా? This is the best question, best question from construction. Construction నుంచి కంపల్సరీ క్వశ్చన్ ఇవ్వాలి, గ్రాఫ్లో నుంచి ఇవ్వాలి, అండ్ స్టాటిస్టిక్స్ నుంచి హండ్రెడ్ పర్సెంట్, ఓకేనా? అండ్ నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఇప్పటి వరకు సిసి ప్యాటర్న్ స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు ఆ చాప్టర్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ వస్తుంది. That question is from real numbers. Real numbers first chapter మనకి, first chapter. Show that, show that irrational number. Irrational, మనం ఇర్రేషనల్ అని చెప్తాం. Suppose root two plus root three, show that irrational number, or root two minus root three, or two root two minus five root five root seven, like this. ఇలా ఇర్రేషనల్ వస్తుంది మనకి. ఇర్రేషనల్ ఎన్ని క్వశ్చన్స్ అయినా చెప్పండి ఇప్పుడు మనకి. Graph, statistics question, construction question and real number question. Clear? Okay. And next question వచ్చేసి మనకి seventh chapter, seventh chapter, seventh chapter coordinate geometry. Coordinate geometry, coordinate జామెట్రీలో suppose they will give four points A, B, C, D, maybe square, maybe rectangle, maybe parallelogram. So this type of maybe rhombus. Four points ఇచ్చి అది ఏ టైప్ ఆఫ్ కోఆర్డినేట్ అవుతుందో అడుగుతాడు. లేదు సెక్షన్ ఫార్ములా మీద ఫార్ములా అడగచ్చు. మ్యాక్సిమం క్వశ్చన్ దీని మీదనే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. లేదు అంటే ఇంకా చాయిస్ వచ్చేసి మనకి ఏమున్నది? A B nine segment divide in the ratio M one is to M two, M one is to M two model. So or ఇంకా ఇది కూడా కాకపోతే Area of triangle, area of triangle delta formula చెప్పాం మనం, డెల్టా ఫార్ములా చెప్తాం. సో ఫ్రమ్ co ordinate geometry నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ రావాల్సిందే. This is our fifth question. This is our fifth question. It is most most important question. ఓకేనా? క్వాడ్రిలేటరల్ కానీ, డిస్టెన్స్ కాన్సెప్ట్ ద్వారా కానీ, సెక్షన్ ఫార్ములా ద్వారా కానీ, లేకపోతే area of triangle. These three methods are very very important. And hundred percent కూడా అక్కడి నుంచే రావాలి మనకి క్వశ్చను. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇక మనకి ఈజియెస్ట్ చాప్టర్ అంటే, ఈజియెస్ట్ చాప్టర్ అంటే sets అని చెప్తాం. లేదు అంటే O R O R probability, probability. This is the sixth question. Sixth question sets నుంచి కానీ లేదంటే prabability నుంచి కానీ. సెట్స్లో ఏమని చెప్పండి, చాలా సింపుల్ కాన్సెప్ట్స్. ఓకేనా? Union, intersection, minus, different. Hundred percent కూడా అక్కడి నుంచే రావాలి మనకి క్వశ్చను. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇక మనకి ఈజియెస్ట్ చాప్టర్ అంటే, ఈజియెస్ట్ చాప్టర్ అంటే sets అని చెప్తాం. లేదు అంటే O R O R probability, probability. This is the sixth question. Sixth question sets నుంచి కానీ లేదంటే prabability నుంచి కానీ. సెట్స్లో ఏమని చెప్పండి, చాలా సింపుల్ కాన్సెప్ట్స్. ఓకేనా? Union, intersection, minus, difference. Union, intersection, minus. So ఈ క్వశ్చన్ లేకుండా అయితే పేపర్ ఉండదు. sets నుంచి క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అండ్ prabability, మరి prabability నుంచి ఏ టైప్ క్వశ్చన్ ఉంటుంది సార్ మనకి? Maybe dice, dice problem or colour balls, yellow balls, white balls, blue balls, overall cards, deck of cards. We have deck of cards, fifty two deck of cards. So probability, probability P of E is equal formula number of favorable outcomes by total number of outcomes, total number of outcomes. So these are the six questions. ఈ సిక్స్ క్వశ్చన్స్ కనుక నువ్వు నేర్చుకోగలిగితే hundred percent you will be succeed. మరి ఈ సిక్స్ క్వశ్చన్స్లో నుంచి మనం ఎన్ని రాయాలి లాంగ్ ఆన్సర్స్? సిక్స్ క్వశ్చన్స్లో వాడు సిక్స్ ఇస్తాడు, కానీ మనం ఎన్ని రాయాలి? ఓన్లీ ఫోర్ మాత్రమే రాయాలి. ఫోర్ సిక్స్ ట్వంటీ ఫోర్ వస్తాయి మనకి. So first question hundred percent question graph. గ్రాఫ్లో టూ టైప్స్, స్టాటిస్టిక్స్లో నుంచి మీను, మీడియను, మోడు. అండ్ కన్స్ట్రక్షన్లో టూ చాప్టర్స్లో ఉన్నాయి మన constructions, eighth chapter and ninth chapter. Eighth చాప్టర్లో inside triangle, outside triangle, and ninth చాప్టర్లో draw the tangents, draw the tangents. And next question real numbers question, first chapter question real numbers. Show that irrational number. ఒకవేళ ఇర్రేషనల్ రాలేదనుకోండి, ఇర్రేషనల్ రాకపోతే ఇక్కడ మనకి వన్ పాయింట్ ఫైవ్లో లాగర్థం క్వశ్చన్స్ ఉన్నాయి నాన్న. Five six seven five six seven hundred percent question ఇవ్వాల్సిందే ఇక్కడ మనకి. ఈ క్వశ్చన్ తప్ప ఈ క్వశ్చనే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. మీన్ లేదంటే ఈ క్వశ్చన్ ఉంటుంది. ఫైవ్ సిక్స్ సెవెన్ లాగర్థంలో five six seven. This is our fourth question. And next fifth question is coordinate geometry question. Compulsory డెఫినెట్గా కోఆర్డినేట్ జామెట్రీ క్వశ్చన్ చేసుకో. And next one is sets and prabability. Clear? దీని గురించి నేను మీకు ఎప్పుడైతే హాలిడే ఉంటుందో, సండే కానీ పబ్లిక్ హాలిడేస్లో కానీ, ఇది సపరేట్గా హండ్రెడ్ పర్సెంట్ వచ్చే క్వశ్చన్స్ వీడియో నేను చేసి చెప్తాను మీకు డెఫినెట్లీ. సో మనకు అందుబాటులో ఉండండి. You can follow our channel. Thank you so much.
ఈ సిక్స్ క్వశ్చన్స్కి కూడా question number one, two, three అలా నేను సిక్స్ క్వశ్చన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ కంటిన్యూషన్ ఫాలోయింగ్ వీడియోస్లో. రేపటి నుంచి చూసుకుందరు కానీ, ఓకేనా? సో నేను ప్రతి క్వశ్చన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఫస్ట్ క్వశ్చన్కి question number one, question number two అని పెడతాను.